Hi friends, welcome back to our channel. Friends, ఇంటి నుంచి జాబ్ చేయాలనుకునే వారికి మంచి అవకాశం. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చూస్తున్న వారికి ఈ సువర్ణ అవకాశం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం చూస్తున్న వారి కోసం ప్రముఖ కంపెనీ డిష్ టీవీ నుంచి ఈ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ కంపెనీలో వాయిస్ ప్రాసెస్ విభాగంలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకునే వారు కేవలం 10th, 10వ తరగతి చదువుకొని ఉండవలెను. ఈ జాబ్స్కి కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది. డిష్ టీవీ కంపెనీ నుండి ఒక చిన్న ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి ముందుగా ట్రైనింగ్ కూడా ఇస్తారు కంపెనీ ద్వారా. అది ఆన్లైన్లోనే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో కూడా మీకు 25,000 రూపాయలు సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన వారికి కంపెనీ వారే ఫ్రీగా ల్యాప్టాప్ అనేది మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు వచ్చేసి డిస్క్రిప్షన్లో నేను ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి పూర్తిగా చెక్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఓకే, ఈ కంపెనీ వచ్చేసి మీకు డిష్ టీవీ నుంచి విడుదల చేసింది కాబట్టి 10th qualification సరిపోతుంది. ప్రతి ఒక్కరూ, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలైనా సరే. బట్ ఏంటంటే 10th నుంచి, 10th ఉండాలి, సరిపోతుందండి. ఓకే, ఇంటర్వ్యూ ద్వారా మాత్రం సెలక్షన్ అనేది ఉంటుంది. మీకు దీనిలో ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్ సరిపోతుందండి. ఎవరైనా ఫ్రెషర్స్కు సెలెక్ట్ అయిన వారికి మొదటి 2 వారాలు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో 25,000 రూపాయల సాలరీ అనేది ఇస్తారు. ఓకే, ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. మీ పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం చూస్తున్న మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇది మంచి అవకాశం, సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% జెన్యున్ జాబ్స్. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే మీకు ఎలాంటి జాబ్ కోసం చూస్తున్నారు, 10th, inter, degree, PG, MA, MTech, some different మీకు ఎంతవరకు చదువుకున్నారు దాన్ని బట్టి మీకు ఎలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కావాల్సి ఉంటుంది నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ ఏ జాబ్ కావాలి దాని ద్వారా నేను 100% ట్రై చేస్తాను. ఎలాంటి జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతారు, ఎలాంటి జాబ్స్ కోసం మీరు చూస్తున్నారు, ఒకసారి కామెంట్లో సెట్ చేయండి. కామెంట్లో మీరు చేస్తే నేను దాన్ని బట్టి మీకు ఎలాంటి జాబ్ చేయాలనేది నేను ఇవ్వడం జరుగుతుంది. Okay, work from home job కావాలనుకునే వారికి మాత్రం ఇది మంచి అవకాశం అండి, సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ చేసుకుంటేనే మీకు ఇలాంటి జాబ్స్ నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. Thank you, thank you so much.